హలో అందరికీ, ఈరోజు వీకెండ్స్కి ఫ్రెండ్స్తోని చిన్న పార్టీకి వచ్చినాం. ఇక్కడ ఫ్లెమింగో లేక్ అని చెప్పి అల్ ఖుద్రా దగ్గర ఉంటుంది ఇది. లవ్ లేక్, ఫ్లెమింగో లేక్ అని చెప్పి ఆర్టిఫిషియల్ చెరువులు ఇక్కడ తయారు చేసిర్రు. సో ఇట్లా ఉంటాయి మొత్తం. రాజన్న ఉన్నాడు, చాలా ఇక్కడ సీనియర్, అంటే దగ్గర దగ్గర ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఉంటాడు అన్న.
ఆ, ఆ, నమస్తే అన్న.
ఎట్లా ఎట్లా తయారు చేసిర్రు ఇది అసలు?
అన్న చాలా
ఏంటి ఇట్లా మీరు పని చేసిర్రా, ఏంటిది ఇది?
ఇటువంటి ఇట్లా మేము పనిచేసినాము. ఇటువంటి ఇట్లా నీళ్ళు ఎట్లా ఎట్లా నింపాలో నేను చెప్తా. ఎందుకంటే మనం ఫస్ట్ మట్టి అంతా తీయాలి.
ఓకే,
మట్టి తీసినాక దాన్ని దాని మీద కవర్ వేయాలి. కవర్ వేసినాక ఆ, దాని కింద కవర్ ఉంటుంది.
కవర్ ఉంది కవర్ల మీద దీన్ని
అన్ ఆ, గ- కవర్లో ఇట్లా లోపల కడ్డు ఉంది కాబట్టి మీదికి వెళ్ళి మట్టి ఉంటుంది, లోపల కవర్ ఉంటుంది. అన్న నీళ్ళు నింపుతారు ట్యాంకర్ల బట్టి. ఆ, ఈ నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు అట్లనే ఉంటాయి, అవి ఎటు పోవు నీళ్ళు అవి.
ఎట్లా అన్న ఈ నీళ్ళు ఏదైనా ఇంజన్స్ తోని ఇట్లా మన మోటార్స్ తోని వస్తాయా?
లేదు, మన ఈ నీళ్ళ ట్యాంకర్తో తీసుకొచ్చి పోతారు. ఇలా ట్యాంకర్తో పోతారు.
ట్యాంకర్లతో పోతారా?
ఇలా ట్యాంకర్తో పోతే లైన్ ఏమి ఉండదు.
లైన్ ఏమి ఉండదు, లైన్ ఉండదు.
ఇలా లైన్ డైరెక్ట్ లైన్ లేదు. ఇలా డైరెక్ట్ ఇలా పోసినాక ఇవే మళ్ళీ చుట్టూరుగా నీళ్ళు ఈ గార్డెన్ లెక్క పోతాయి అన్నట్టు. ఆ, చాలా బాగుంటుంది ఇది. ఇంక ఇటువంటి ఎన్నో ఉన్నాయి ఇక్కడ.
సో ఇట్లా ఇదంతా పక్కకంతా ఎడారి. మన వాళ్ళు అక్కడ ఆల్రెడీ వంట అది ఇది చేస్తారు, నేను వెళ్తా ఇప్పుడు అక్కడికి. ఇదంతా పక్కకి ఎడారి, దాని పక్కకే ఇట్లా చెరువు. అంటే దగ్గర దగ్గర ఒక ఒక యాభై అరవై ఎకరాల పెట్టుతో ఒక్కొక్క చెరువులు ఇట్లా ఇట్లాంటి చెరువులు దగ్గర దగ్గర కూడా ఓ యాభై అరవై చెరువులు ఉన్నాయి అనుకోండి. అంటే దానికి ఒకటి లవ్ లేక్, లవ్ సింబల్ టైప్గా ఒకటి చేసి పెట్టిర్రు. సో మీరు చూస్తే మీకు ఏర్పడుతుంది ఇది. ఇప్పుడు ఈ కుంట దవ్విరు కదా, కింద మళ్ళీ మ్యాట్ వేస్తారు. అంటే ఈ పోసిన నీళ్లు దాంట్లోనే ఆగడానికి, ఇనికిపోకుండడానికి మ్యాట్, ఇంత పెద్ద మ్యాట్ వేస్తారు దీంట్లో. ఇది సేమ్ పైప్ ప్లాస్టిక్ టైప్ ఎట్లుందో అట్లాంటి మెటీరియల్తోని చేసిన మంచి దొడ్డు మ్యాట్ అన్నట్టు. ఈ ఈ మ్యాట్ని కింద వేసి ట్యాంకర్ల నుంచి నీళ్లు తెచ్చి దీంట్లో ఫిల్ చేస్తారు. సో రెగ్యులర్గా ఈ వాటర్ అట్లనే ఉంటాయి. ఇవి ఇక ఇవి నీట్గా ఉండడానికి సమ్ ఆఫ్ కెమికల్స్ కలిపి దీంట్లో ఉంచుతూ ఉంటారు అన్నమాట. ఇంటి దగ్గర మన కోనేరు ఎట్లా ఉంటుందో ఆ టైప్ అంతే. అది సిమెంట్ వేస్తారు, ఇక్కడ మ్యాట్ వేస్తారు. ఎందుకంటే సిమెంట్ ఎంత పెద్ద సిమెంట్ ఎలాంటి it's not easy job కాబట్టి సో ఇట్లా చేస్తారు. లొకేషన్ అయితే మంచి ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా ఇంకా పదిహేను రోజులు అయితే ఇంకా ఎక్కువ వస్తారు జనాలు ఇక్కడికి. ఎందుకంటే ఎండాకాలం తక్కువ ఉంటారు, ఎండాకాలం రారు జనాలు. సో ఒకసారి మనోళ్ళు టీం అందరూ వంట అది ఇది చేస్తారు, అక్కడికి పోయి తెలుసుకుందాం. సో ఈ బస్సు తీసుకొని వచ్చేసారు. Hi
Hi hi, how are you?
So bus ఇక్కడ వంటలు నడుస్తున్నాయి. Hello guys, how are you? మొత్తం పొయ్యిలే పెట్టేసిరు కదా.
పంటలకి వెళ్ళాలి.
ఏం చేస్తారు వంట? Chicken, mutton,
Mutton, mutton, fish and
fish, mutton, everything అన్ని సెటప్ చేసేసారు ఇక్కడ.
కొడితే రాలే అట్లా.
సో మన బార్బిక్యూ చేసుకున్నట్టుగా దాంట్లో మంట వేసి ఇది చేసిర్రు. సేమ్ యాజ్ యూజువల్ ఇంటికాడ లెక్కనే పొయ్యిలు వేసి అది చేస్తారు. యా సాయి, ఎవరిది పార్టీ?
పార్టీ మన రాజన్న మటన్ షాప్ తిమ్మాపూర్.
రాజన్న. ఏంటి అకేషన్ ఏంటిది?
ఈ వాళ్ళ బిడ్డ పుట్టినప్పుడు కొంచెం చిన్న ఇచ్చిండు అన్నట్టు, అందరు లేకుండే, ఇప్పుడు అందరు ఉన్నారు.
ఇప్పుడు కొద్దిగా
మళ్ళీ అందరు దసరాకి వెళ్ళటానికి రెడీ ఉన్నారు అన్నట్టు నెక్స్ట్ వీక్ లా.
okay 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 right.
అందుకనే టుడే అరేంజ్ చేశాడు.
ప్లాన్ పెద్దగానే చేసిర్రు.
పొద్దున మేకం కోసినాం.
ఉమ్.
మేక పంపిద్దాం.
పంపి పంపి జరూర్. సో ఈ రాజన్న వీళ్ళ కూతురు ఆ, పుట్టిన సందర్భంగా ఈ పార్టీ పురుడు, ఆ, మా తెలంగాణలో అయితే పురుడు అంటారు. సో ఆ పురుడు మీ ఇంటికాడ పురుడు చేస్తే ఇట్లనే ఉంటుంది. దగ్గర దగ్గర రెండు వందల మందిని, మూడు వందల మందిని ఊళ్ళో అందరిని పిలిచి అట్లా చేస్తారు. ఇక్కడ ఈయన ముప్పై ముప్పై మందితో ఇలా పురుడు చేస్తుండు. ఇంకా అన్ని ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయి అనుకోండి, అన్ని నేను వీడియోలో చూపించరాదు, ఓన్లీ తిండి మాత్రమే చూపిస్తున్నా.
అంచులు రాలే.
One three చలో seven nine seven nine పెట్టు పెట్టు. ఓకే.
పసన్న చెంచా పట్టుకరా, కది జాలి చెంచే.
ఇక్కడ లైట్ పెట్టిర్రు, చెట్టుకు లైట్ పెట్టేసిర్రు అంతే.
కూర్చుంటా ఒకసేపు.
Oh my God.
This is beers.
మీరు తీసుకుపోయారు, నన్ను కాటన్ వేసుకపోయారు, ఇంకో కాటన్ పట్టుకోరు.
చిన్న చూసిన పాండా పెడితే మొత్తం ఎర్ర అయిపోతాం, కూల్ అయిపోయినాయి ఆల్రెడీ. గుడ్.
సో మంచిగా ఉంటుంది. అంటే ఆ, మంచి పార్టీలకి ఇట్లా మనం స్పెండ్ చేయడానికి వీకెండ్స్కి దుబాయ్లో అందరము పనులు చేసుకుంటూ ఉంటాం కాబట్టి వీకెండ్ వచ్చినప్పుడు ఫ్యామిలీస్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. కార్లు తీసుకొని వస్తారు, లోపలికి వెళ్తారు. ఇంకా ఆ, ఇక్కడ డే నైట్ అంటే సాయంత్రం వచ్చారంటే డే అంతా ఉండొచ్చు ఇక్కడ. మనము సమ్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్తో ఉంటే పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ ఏమనరు. మనంగలా మనం ఉండి వంట చేసుకొని తినిపోయినామంటే ఓకే ఇది. సో ఇటువంటి ప్లేసు చిన్న vlog తీసిన, మీరందరూ కూడా టైం ఉన్న వాళ్ళందరూ ఇటు రావచ్చు, బాగుంటుంది. నేను కొంచెం డే టైంలో వచ్చినట్టయితే కొంచెం మీకు ఆ ఫ్లెమింగో ఆ ఫ్లెమింగో అవి కానీ, ఇంకా ఏంటిది ఆ చేపలు కూడా కలర్ కలర్ చేపలు ఉంటాయి దీంట్లో. ఇక్కడ లోపల ఇప్పుడు నేను చూపించిన చెరువుల ఎక్దమ్ కలర్ ఫిష్ ఉంటాయి, మంచి మంచి మన ఇంటి దగ్గర రౌండ్ రౌండ్ చేప అంటాం కదా, అటువంటి సమ్ ఆఫ్ కలర్స్ వేలాది చేపలు ఉంటాయి వీటిల్లో. అవి కూడా ఆర్టిఫిషియల్గా వాళ్ళు పెంచుతారు, వాటికి ఫుడ్ వేస్తారు. సో ఇది ఒక చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న ప్రాజెక్ట్ ఇది. మళ్ళీ ఇది గ్రేట్నెస్ ఏంటంటే దుబాయ్ గవర్నమెంట్ దీనికి ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు, ఇది ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసి జనాలకు మంచి, అంటే వీకెండ్స్లలో వాళ్ళు పిక్నిక్స్కి దానికి దీనికి వెళ్ళడానికి వాళ్ళు ఇది ఒక ఫెసిలిటీస్ అయితే బాగా పెట్టారు. ఈవెన్ మనం పార్క్లోకి వెళ్ళినా కానీ సిటీలో ఒక ఐదు రూపాయల ఛార్జెస్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు కొన్ని సైన్ బోర్డ్స్ పెడతా ఉంటారు, ఇక్కడ ఇది చేయొద్దు, ఇక్కడ ఇది చేయొద్దు అని చెప్పి. అవి పాటించి అందరూ రెస్ట్రిక్షన్స్ పాటించి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. So thank you so much. Please subscribe our channel. బాగా సపోర్ట్ చేస్తున్నారు. జనరల్గా నేను ఇంకా చాలా చాలా వీడియోస్ మీ అందరికీ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా ముందర బతుకమ్మ కూడా చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు. ఇక్కడ దగ్గర దగ్గర యూఏఈలో ఈసారి కమ్సే కమ్ సెవెన్ టు ఎయిట్ బతుకమ్మలు జరుగుతున్నాయి. ఫస్ట్ వచ్చేసి మనకు మొదటి నుంచి చేస్తున్న వాళ్ళు జీటీడబ్ల్యూసిఏ జువ్వాడి శ్రీనివాస్ అన్న వాళ్ళు కూడా బతుకమ్మ చేస్తున్నారు. అది అలక్లీ క్లబ్ అని చెప్పి అది డీటెయిల్స్ మీరు చూడొచ్చు. తర్వాత సెకండ్ వచ్చేసి ఈటీసీఏ కిరణ్ అన్న వాళ్ళు కూడా చేస్తున్నారు, అక్కడ కూడా సమ్ ఆఫ్ సెలబ్రిటీస్ వస్తున్నారు. ఇంకా స్పార్క్ మీడియా, మళ్ళీ స్పార్క్ మీడియా కూడా చేస్తుంది. స్పార్క్ మీడియా కూడా సమ్ సెలబ్రిటీస్ చేస్తున్నారు. స్పార్క్ మీడియాలో స్పెషల్గా నేను చెప్పేది ఏంటంటే వందే మాతరం శ్రీనివాస్ సార్ దానికి చీఫ్ గెస్ట్ వస్తున్నాడు. నా ఇన్వాల్వ్మెంట్ దాంట్లో నేను రాసిన పాటను వందే మాతరం శ్రీనివాస్ సారు పాడి ఆయన చేసి ఆ ప్రాజెక్టు ఆల్బమ్ లెక్క ఆ పాటను చేసి, అది కూడా Gulf special song, Gulf icon song అని నేను అనుకుంటున్నా. ఆ సారు దాన్ని విన్న తర్వాత అదే పేరు పెట్టిండు. సో అదే రీతిలో ఆయన కంపోజ్ చేస్తున్నాడు, అది దాంట్లో రిలీజ్ ఉంటుంది ఆ రోజు స్పెషల్ డే. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఐపీఎఫ్ తరపున, ఐపీఎఫ్ తరపున కూడా మళ్ళీ సాటర్డే ఫిఫ్త్ రోజు బతుకమ్మ ఉంది, దానికి ఎంపీ అరవింద్ సార్ గెస్ట్గా వస్తున్నారు. తర్వాత వచ్చేసి అబుదాబిలో మళ్ళీ లెవెన్త్కి, నెక్స్ట్ వీక్ లెవెన్త్కి అబుదాబిలో టీఎఫ్ఏ తరపున తెలంగాణ ఫ్రెండ్స్ అసోసియేషన్ మన రాజా శ్రీనివాస్ అయితా అన్న వాళ్ళ టీం తరపున అక్కడ కూడా ఘనంగా బతుకమ్మ జరుగుతుంది. సో ఇప్ప ఇంతవరకు అయితే ఈ అప్డేట్స్ ఉన్నాయి. సో ఈ బతుకమ్మల కాడికి మీరు ఏంటంటే ఇది ఇవి బేసిక్గా చేసేది నాకు ఒక అన్న మొన్న మెసేజ్ చేసిండు, అన్న బ్యాచిలర్స్కి అలౌ లేదా ఎట్లా ఇట్లా అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాచిలర్స్కి అలౌ ఉంటుంది. సమ్ ఆఫ్ లిమిట్ ఉంటాయి అక్కడ, కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి బ్యాచిలర్స్ కోసం. ఇప్పుడు ఎక్కడైనా క్రౌడ్ ఎక్కువ అయిపోతే ఇది ఆడవాళ్ళ పండుగ, వాళ్ళకి ఇబ్బంది కావద్దు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోని మనం కూడా వెళ్ళొచ్చు, లేకపోతే మనలాంటి వాళ్ళతోని ఆ ఈవెంట్ చేసే వాళ్ళు ఎవరు వాళ్ళకి ఫోన్ చేసి సమ్ పాసులు తీసుకోవచ్చు. స్పార్క్ మీడియాకి అయితే ఈసారి పాస్ సిస్టమ్ ఉంటుందన్న.
స్పెషల్లీ లేడీస్ అండ్ ఫ్యామిలీస్ బాగా మేము అది చేసినాం. సో మీరు ఎవరైనా పాసులు కావాలనుకుంటే మాత్రం ఫ్రీ పాసెస్ ఇస్తాము. ఆ, నన్ను కానీ ఇంకెవరిని మీకు తెలిసిన స్పార్క్ మీడియాతో కనెక్ట్ ఉన్న ఎవరిని కాంటాక్ట్ అయినా కానీ మీకు పాసులు వస్తాయి. ఆ సిస్టంలో మీరు రావచ్చు, చూడొచ్చు బతుకమ్మను. మన ఆడబిడ్డలు వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ కాకుండా వాళ్ళను బతుకమ్మ ఆడుకొని ఇచ్చేటట్టు చేసి మనము సపోర్ట్ చేస్తే సరిపోద్ది. సో అందరికీ thank you so much. మరొక మంచి vlog కానీ ఇంకొక ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తా. Thank you so much, bye.